మా సినిమా ఎంత విజయం సాధించిందో అందరికీ తెలుసు. ఇందులో మా హీరోలను చూస్తున్నారు. మా హీరోల వెనక ఇంకో హీరో ఉన్నారు, ఆయనే నిచ్చెన. ఆ నిచ్చెన ప్రతి థియేటర్లోనూ నిచ్చెన కాంపిటీషన్ పెడుతున్నాం. అంటే ఎంత ఫాస్ట్గా నిచ్చెన ఎక్కగలరు, ఎంత ఫాస్ట్గా పై ఫ్లోర్కి ఎక్కగలరు అనే దాని మీద ప్రేక్షకులందరికీ నిచ్చెన కాంపిటీషన్ అంటూ ఒకటి వెళ్తుంది. ఈ ఫ్రైడే, సాటర్డే, సండే ప్రతి థియేటర్లోనూ నిచ్చెన కాంపిటీషన్ జరుగుతూ ఉంటాయి. అందులో గెలిచిన ప్రతి కాంపిటీషన్లో గెలిచిన వారికి హైదరాబాద్లో ఒక ప్రత్యేక కార్యక్రమంలో బహుమతి ఇవ్వబడుతుంది. Thank you.
మా Eedo Rakam Aado Rakam సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన చాలా thanks అండి. వీకెండ్ అయిపోయిన తర్వాత వీక్ డేస్లో కూడా మండే కానీ ఇవాళ కానీ చాలా పడుతుంది cinema. So thanks lot for making cinema huge success. And ఈ సినిమా ఇలాగే చూస్తే ఇంకా పెద్ద హిట్ చేస్తానని కోరుకుంటున్నాను. Please watch the film in theatres and please don't encourage piracy.
Director గారు.
అందరికీ నమస్కారం. ఈ సినిమా ఇంత పెద్ద హిట్ చేసిన ప్రేక్షకులకి బిగ్ thanks. ఎందుకంటే చాలా పెద్ద హిట్ చేయడం అనే అసలు ఆనందంలో మాటలు రాలేదు. ఓపెనింగ్ రోజు చెప్పాను, ఈరోజు అదే చెప్తున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా ఆనందంలోనే కన్ఫ్యూజన్లో ఉన్నాం. అసలు ఏంటి అంటే సినిమా తీసేటప్పుడు స్క్రిప్ట్ రాసుకునేటప్పుడు ఈ సినిమా హిట్ అవుద్దనే రాసుకుంటాం, ఈ సినిమా హిట్ అవుద్దనే తీస్తాం. కానీ అది నిజమైనప్పుడు నిజంగా అందరికీ షాకింగ్గా ఉంటుంది. ఇది ఎంత పెద్ద షాక్ అంటే ఒక అహనా పెళ్ళంట, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, జంబలకిడి పంబ అంత పెద్ద హిట్ అని ఫోన్లో వచ్చినప్పుడు చాలా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా ఇద్దరు హీరోలు కామెడీ హీరోలతో చేయడం చాలా ఫ్రెష్గా ఉంది అని చా అన్న మాటలు, అంటే ఒక ఫ్యామిలీ లేడీస్ నాకు డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఎగ్జిబిటర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ చాలామంది మామూలుగా సినిమా హిట్ అయినప్పుడు ఫోన్ చేసి బాగుందిరా, బాగుంది బ్రదర్, బాగా తీసావు బ్రదర్, కామెడీ బాగుందని ఇలా చెబుతారు. ఈ సినిమాకి ఎస్పెషల్లీ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ మిస్సెస్కి ఫోన్ ఇచ్చి, వాళ్ళ అమ్మగారికి ఫోన్ ఇచ్చి, వాళ్ళ చెల్లెలకి ఫోన్ ఇచ్చి వాళ్ళు మాట్లాడుతున్నారు లేడీస్, ఏమండి అన్నయ్య గారు చాలా మంచి సినిమా తీశారు, చాలా కాలం తర్వాత ఇంత బాగా నవ్వుకున్న సినిమా తీశారని చెప్తుంటే నిజంగా ఆనందం చెప్పలేకపోతున్నాం. నిజంగా thanks to audience, family audience ముఖ్యంగా. మొన్న సండే థియేటర్స్ దగ్గర హెవీ క్రౌడ్స్ ఫ్యామిలీస్ వచ్చారంటే ఈ సినిమా ఎంటర్టైన్మెంటే కారణం. అలాగే ఈ సినిమా చూసి దాసనారాయణరావు గారు ఒక గొప్ప మాట అన్నారు, నేను చాలా కాలం తర్వాత ఈ సినిమా చూసి చాలా పెద్దగా నవ్వుకున్నానయ్యా, ఇంట్లో అందరూ చూసి ఏంటి ఇలా నవ్వుతున్నారు అనుకున్నారు, అంత గొప్ప కామెడీ ఉంది ఈ సినిమాలో అని. సో అంత గొప్ప అంటే సినిమాని ప్రేమించి సినిమాని నేను నిజంగా ఆ సినిమా హిట్ అయితే ఆ దర్శకుని పిలిచి అంత గొప్ప మాట అంటాం, నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. Thanks to audience, thank you very much.
వాళ్ళకి అందరికీ. So first of all thanks to మా డైరెక్టర్ ప్రొడ్యూసర్ గారు అండ్ రత్నం గారికి. చాలా హ్యాపీగా ఉంది నాకు. కితకితలు సీమశాస్త్రి తర్వాత ఇది మంచి హిట్ అండి. Thank you so much. అలాగే thanks to Vishnu గారు అండ్ Raj Tarun. నిజంగా చాలా హ్యాపీగా ఉంది, అసలు నాకు మాటలు లేవు. సో చాలా చాలా thanks అండి. Thank you so much.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు అండి. ఈ సినిమా డైలాగ్ రైటర్గా నాకు అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ నాగేశ్వర రెడ్డి గారికి, మమ్మల్ని నమ్మిన అనిల్ శంకర్ గారికి, మా ఇద్దరు హీరోలు స్క్రిప్ట్లో ఇన్వాల్వ్ స్క్రిప్ట్లో ఇన్వాల్వ్మెంట్ అవ్వకుండా క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయ్యారు, తిరగదీశారు. Thank you very much. ఈ సినిమా సక్సెస్ మా బ్రదర్స్ ఇచ్చిన సక్సెస్ కింద నేను ఫీల్ అవుతున్నాను. I I love you.
నవ్వొచ్చేస్తాను చూడగానే, చూడగానే నవ్వొచ్చేస్తాను.
ఈ సినిమా అన్ని రోజులు ఆడుతుంది, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. చిత్రం భళారే విచిత్రం, ఈ రేంజ్ సినిమా అంటున్నారు జనాలు. అందరూ వెళ్ళి ఎంజాయ్ చేయండి. Thank you very much.
ఎదుటోడితో పెట్టుకోవాలంటే ఉండాల్సింది బ్రాండ్ కాదు, ఇక్కడ దమ్ము. టన్నులు టన్నులు ఉంది. ఇంకా చూస్తా.